Chegunta మండల కేంద్రంలో ప్రభుత్వం నిషేధించిన చైనా మాంజా వాడకంతో ఓ మహిళ తీవ్రంగా గాయపడిన ఘటన బుధవారం చోటు చేసుకుంది. పతంగి ఎగురవేసే సమయంలో చైనా మాంజా తగలటంతో ఆమె కుడి కాలుకు లోతైన గాయాలు ఏర్పడి అధిక రక్తస్రావం జరిగింది. చిన్న శంకరంపేట మండలం చందంపేట గ్రామం చెందిన చేరి మన్నెమ్మ ఈ ఘటనలో గాయపడింది. పరిస్థితి గమనించిన స్థానికులు వెంటనే స్పందించి ఆమెను చికిత్స కోసం సమీప ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమెకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ప్రభుత్వం పలుమార్లు హెచ్చరించినప్పటికీ చైనా మాంజా వినియోగం కొనసాగుతుండటంపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలు మరిన్ని జరగకుండా అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై స్పందించిన స్థానిక ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి ప్రతి దుకాణాన్ని పరిశీలించి చైనా మాంజా విక్రయించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రభుత్వం విధించిన నిషేధాన్ని ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
చన్నపేట గ్రామానికి చెందిన చన్న ఈరోజు చన్నపేట గ్రామానికి చెందిన చేరుమనేమ్మ వాళ్ళ చుట్టాల బంధువు అయినటువంటి వారి ఓ చ- బంధువు చనిపోవడం జరిగింది. ఆ విషయంలో కసంపల్లి చేగుంట మండలం కసంపల్లి గ్రామానికి వెళ్ళి తిరిగి వస్తుండగా చేగుంట గాంధీ సమీపంలో చిన్నపిల్లలు మన పక్క బిల్డింగ్ నుంచి పతంగి ఎగరేస్తూ ఆ ఆ యొక్క దారం తెగిపోయి కింద పడిపోయింది. కింద పడిన క్రమంలో ఆమె నడుస్తూ వెళ్ళ వెళ్ళ- వెళ్తున్న క్రమంలో ఆమె కాలుకు తగిలి కాలుకు చుట్టుకోవడం జరిగింది.
చైనా చైనా.
పిల్లలు ఆ దాన్ని గట్టిగా లాగడంతో ఆమె కాలు తెగి నరాలు బయటకు వెళ్ళినాయి. దాంతో ఆమెకు తీవ్ర గాయమైంది. ఆమెకు రక్తం కూడా బా- రక్తస్రావం బాగా అయి జరిగింది. అదే దా- కాబట్టి అం- ఆమ్- ఆ- ఆమెను నూట ఎనిమిది అంబులెన్స్లో మెదక్ ఆసుపత్రి తరలించడం జరిగింది. కాకపోతే మరి ఈ సంక్రాంతి సందర్భంగా దయచేసి అందరూ తెలియజేసే తెలియజేయడం ఏంటంటే, ఒకటి అందరికీ తెలియజేసేది, ఎవరైనా సరే మనము ఆ, కైట్ ప్ర- పతంగ ఎగరేసుకోవచ్చు, ఎగరేయచ్చు, అందరం ఎంజాయ్ చేద్దాము. కాకపోతే పక్క వాళ్ళ ప్రాణాలకు ముప్పు జరగకుండా చూ- చూడాల్సిన బాధ్యత మనమే ఉందని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంక్రాంతి పండుగను విషాద పండుగగా చేయకుండా చూడాలని కోరుతున్నాను. అదేవిధంగా మరి కూడా- మరి మన ఈ చైనా మాంజా పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ ఎక్కడైనా సరే చైనా మాంజా అమ్మ- ప్రభుత్వము దాన్ని నిషేధించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ యొక్క మాంజాను ఆ, చాటు మార్గాన ఆ, అమ్మడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన మన పోలీసు అధికారులు కూడా చర్యలు తీసుకొని దీన్ని కట్టడి చేయాలని ఈ విధంగా తెలియజేస్తున్నాను, కోరుకుంటున్నాను.